ఈరోజు మనం సోమవారం నుంచి శనివారం వరకు ఎలా తినాలి అని ఆలోచిస్తున్నాం. సోమవారం నుంచి శనివారం వరకు మనకి ఒక లెక్కేమీ లేదు, మన ఇష్టం వచ్చినట్టు మనం తింటాం. కానీ ఆదివారం వస్తే మనకు ఒక కొలత, ఒక ప్రిన్సిపల్, కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇదిగో ఇట్లా తినాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇలా ఎంజాయ్ చేయాలని ఒక కొలమానం పెట్టుకుంటున్నాం. కానీ ఎంజాయ్ చేయటానికి ఇలా ఉంది, కానీ ఆరోగ్యాన్ని పొందటానికి ఏది ఇలాంటి క్రమశిక్షణ? కొంతమందికి ఆదివారం ఒక్కరోజే సెలవు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ శనివారం రోజున శుక్రవారం రోజున రేపు సండే ఎక్కడికి వెళదాం, ఏ పార్టీ పెట్టుకుందాం, ఎక్కడ కలుద్దాం, ఎలా ఎంజాయ్ చేద్దాం, బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఏంటి, డిన్నర్ ఏంటి. కొంతమంది ఆడవారైతే ఇక ఆదివారం వస్తున్నదంటే ఇంట్లో పిల్లలు భర్తని సాటిస్ఫై చేయాలని ఇక శనివారం నాడే లేకపోతే శుక్రవారం నాడే ఇంక ఈరోజు తిన్నది అరగదు, రేపొద్దున ఏం వండుకుందామండి. ఇంత దూరదృష్టి ఎంజాయ్ చేయటానికి మనిషికి. నేను ఇలాంటి కామెంట్స్ అన్నీ చేస్తున్నానని నా మీద పీకల దాకా ఎక్కుతుంది పాపం అందరికీ. ఎందుకంటే మనిషి ఎంత ఎంజాయ్ చేయాలని ఈ రోజుల్లో ప్రయత్నిస్తుంటే అన్నీ చేస్తుంటే ప్రతిదాన్ని కామెంట్ చేస్తుంటే మరి తిట్టక ఏం చేస్తారు చెప్పండి. అందుకని నేను తిట్టినా ఫీల్ అవ్వను, ఎందుకంటే మరి తిట్టే విషయాలు చెప్తుంటే తిట్టక ఏం చేస్తారు. తిట్టకుండా ఉంటే అనుకోవచ్చు, తిడితే ఆలోచించక్కర్లా, తిట్టకపోతే ఆలోచించాలి. ఎంజాయ్ చేయొద్దు, ఎంజాయ్ చేయొద్దు, అన్నీ ఆరోగ్యం కోసమే తినండి బ్రతకండి అంటే ఇంకెందుకు బ్రతుకనే ఆలోచన మనకి కలుగుతుంది ఈ రోజుల్లో. మరి ఇలాంటి విషయాలు అందరికీ ఎక్కవు సహజంగా. అందుకని ఆదివారం నాడు ఏ హోటల్కి వెళ్ళాలి, ఎక్కడ ఏది కొనుక్కోవాలి, ఎక్కడ ఏది దొరుకుతుంది, నెట్లో సెర్చ్ చేసుకోవటం, సిటీల్లో ఏమున్నాయో వెతుక్కోవటం, ఇంకా ఫ్రెండ్స్ ఎక్కడైనా సమాచారం ఇస్తే అక్కడికి వెళ్ళటం, ఎంత ప్లానింగో చూడండి ఎంజాయ్ చేయటానికి. ఇంత ఎంజాయ్ చేయటానికి ప్లాన్ పెట్టుకునే మనిషి తను ఎంజాయ్ చేయటానికి, బ్రతకటానికి ఆధారమైన ఈ దేహానికి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఏది ప్లాన్ అసలు? ఇంత దూరదృష్టి ఉంది ఎంజాయ్ చేయటానికి మనిషికి. సండే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగస్తులకైతే శని ఆదివారాలు సెలవులు, అటు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ఇటు ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి, లేకపోతే ఫారిన్ కంపెనీస్తో కలిసి పనిచేసే సంస్థలకి. అందుకని వీళ్ళు సాటర్డే సండే వస్తున్నదంటే అసలు ఇళ్లల్లోనే ఉండరు.
ఇక 5 రోజులు కష్టపడి పనిచేసి సంపాదించుకున్న డబ్బుల్లో ఒక 25% 50% సాటర్డే సండేకి అయిపోతుంది. అంత ఎంజాయ్ చేస్తారు. అందుకని ఇలా ఎంజాయ్ చేయటం నేను తప్పు అంటలేదు, ఎంజాయ్ చేయండి. దీనికి ఎట్లా ఒక సిలబస్ పెట్టుకుంటున్నారో, ఇప్పుడు తినాలి ఇది సండే సాటర్డే, మధ్యాహ్నం ఇది తినాలి, సాయంకాలం ఇలా తినాలి, ఇది ఈ సమయానికి ఇటు వెళ్ళాలి, ఇలా కాలక్షేపం చేయాలి, ఇలా సినిమా చూడాలి, ఇలా అటు ఇటు వెళ్ళాలని ఎలా షెడ్యూల్ పెట్టుకుంటున్నారో, ఎంత ప్లానింగ్ ఉందో మీకు. కనీసం మండే టు ఫ్రైడే అయినా మండే టు సాటర్డే అయినా ఆరోగ్యాన్ని పొందటానికి ప్లానింగ్ ఏది? ఇది నా ప్రశ్న. మీకు ఇలా ఉండి అది అలా చేయండి, నేను ఎప్పుడూ కామెంట్ చేయను. ఈ మండే టు ఫ్రైడే ఆరోగ్యానికి ఏమీ ప్లానింగ్ లేదు, సాటర్డే సండే మాత్రం శరీరాన్ని గుల్ల గుల్లగా మార్చే విధంగా ప్లాన్ చేస్తున్నాం. కానీ రోజు చెడగొడతాం, Monday to Friday, Monday to Saturday. Sunday వచ్చినా సాటర్డే వచ్చినా మరీ చెడగొడతాం. ఇంకెప్పుడు ఆరోగ్యం వచ్చేది, బాగుపడేది మనిషి? అందుకని మీరు సాటర్డే సండే కావాలంటే ఒకరోజు రెండోలో ఆరోగ్యము అనే మాట పక్కన పెట్టి తీసేసేయండి. అసలు ఎంజాయ్ చేయటానికి కేటాయించుకోండి. మండే టు ఫ్రైడే లేకపోతే మండే టు సాటర్డే కంపల్సరీ రోజుకి ఒక గంట నుంచి 2 గంటల వ్యాయామం చెయ్యాలి అని వీక్లీ 5 డేస్ లేకపోతే వీక్లో 6 డేస్ అని ఒక టైం టేబుల్ పెట్టుకోండి. ఎప్పుడు పెట్టుకుంటారో మీ ఇష్టం. గంట నుంచి 2 గంటలు కంపల్సరీ. అందులో ఒక పావు గంట 20 నిమిషాలన్నా మెడకి నడుముకి వెనక్కి కొంచెం ఆసనాలు చేయాలి. లేదా మీకు నడుము నొప్పులు, మెడ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. మీరు ఏ ఆటలు ఆడినా, నడిచినా, పనులు చేసినా ఇవి రాకుండా ఆగవు. కానీ ఆసనాలు చేయండి, రావు ఇవి లైఫ్లో. ఇంత షెడ్యూల్ మీకు ఉండాలి. ఏ ఉద్యోగ వ్యాపారం చేయాలని నడుము కూర్చుని చేయాలి, వంగి చేయాలి, సమస్యలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇలా పెట్టుకోండి. నెక్స్ట్ మండే టు సాటర్డే ఆహారపు అలవాట్లలో ఎంజాయ్ చేయటానికి, టేస్టుకి అనేది కాస్త పక్కన పెట్టి ఆరోగ్యము అనే మాటకు మనం మన డిక్షనరీలో కాస్త ప్రాముఖ్యత ఇస్తూ, ఆరోగ్యం కొరకు నేను తింటున్నా, ఆరోగ్యం కొరకు వండుకుంటున్నా, ఆరోగ్యం కొరకు దీన్ని త్రాగుతున్నా, ఆరోగ్యం కొరకు దీన్ని ఆచరిస్తున్నా అనేవి కొన్ని చేర్చండి. అప్పుడు ఆరోగ్యం వస్తుంది. అంటే మనం ఉదయం పూట టిఫిన్స్ ఉంటాయి, కాఫీలు ఉంటాయి. ఉదయం పూట కొంచెం మనం అనుకునే వెజిటబుల్ జ్యూస్ లాంటిది త్రాగండి. రోజు వద్దు, మండే టు ఫ్రైడే తాగండి చాలు. 5 రోజులు తాగండి, 2 రోజులు మీకు ఇష్టమైంది తాగండి, ఎంజాయ్ చేయండి. ఈ 5 రోజులు వెళ్ళిన న్యూట్రిషన్ ఆ 2 రోజులు చెడ్డ పని చేసినా దాన్ని క్లీన్ చేసి మిమ్మల్ని మూలపడకుండా కాపలా కాస్తుంది. ఇక్కడ ఆ వెజిటబుల్ జ్యూసులో, క్యారెట్ జ్యూసులో vitamin A, vitamin C, antioxidants మీరు అనుకునే గ్రీన్ టీలో కంటే ఎన్ని రెట్లు ఎక్కువ ఉంటాయో. అందులో ఉండేది 10% అయితే ఇందులో ఉండేది 90%, అంత ఎక్కువ ఈ క్యారెట్ జ్యూసులో. అందుకని చక్కగా ఇలాంటి జ్యూస్ ఒక గ్లాస్ త్రాగండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ దోశలంత రుచి ఉండవు, కానీ మొలకెత్తిన విత్తనాలు మండే టు ఫ్రైడే కంపల్సరీ పెట్టుకోండి. పిల్లలకు కూడా శని ఆదివారాలు కంపల్సరీ టిఫిన్స్ వెరైటీలన్నీ చేసి పెట్టండి. అలా 2 రోజులు తిని 5 రోజులు ఇలాంటి మొలకలు తినేసరికి వీళ్ళకి డిఫరెన్స్ అర్థమవుతుంది. దానికి దీనికి కంపారిజన్ తెలియాలి మీకు. ఎప్పుడు మంచి చెడు రెండూ అనుభవించినప్పుడే మనిషి మంచి వైపు వెళ్ళటానికి, చెడు వైపు తగ్గటానికి అవకాశం ఉందండి. కానీ అట్లా వెళ్లకుండా చెడు వైపే వెళ్ళినప్పుడు అసలు తెలియదు కాబట్టి మంచి దాని నుంచి బయటపడలేరు. ఇదే అసలు ప్రాబ్లం. మండే టు ఫ్రైడే మొలకలు తిన్నారు, శని ఆదివారాలు పూరీలు ఇడ్లీ దోశలు తిన్నారు. ఈ తిన్న తర్వాత మనసు ఎలా ఉంది, పొట్ట ఎలా ఉంది, మనకు మత్తు ఎలా ఉంది, అవి తిన్న రోజున దాహం ఎలా ఉంది, అవి తిన్న రోజున మోషన్ ఎట్లా ఉంది, ఈ 5 రోజులు ఇవి తిన్నప్పుడు ఎలా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఈ డిఫరెన్స్ స్పష్టంగా తెలిసాక మనం 5 రోజులు ఎంత మంచి పని చేస్తున్నామా అప్పుడు మీకు అనిపిస్తుంది. ఈ 2 రోజులు ఎంత చెడు పని చేస్తున్నామా మీకే కలుగుతుంది, మీరే కంట్రోల్ చేసుకునే స్థితికి వస్తారు. ఇది నా తపన. డిఫరెన్స్ తెలియాలి ఆరోగ్యానికి అనారోగ్యానికి, మంచి చెడుకి. అందుకని రెండుటిని అనుభవించండి. అలా మొలకలు తిని పళ్ళు తినండి ఉదయం పూట. ఇక మధ్యాహ్న పూట ముడిబియ్యం అన్నం పెట్టుకోండి, ఆడించిన పిండి పుల్కాలు పెట్టుకోండి. మీకు అన్నం తినాలంటే అన్నం కొంచెం పని లేదు కాబట్టి పుల్కాలు ఎక్కువ. కానీ మండే టు ఫ్రైడే ఆరోగ్యం కోసం కూరలు వండుకోండి. ఆకుకూర వండండి, ఇంకొక వెజిటబుల్ కర్రీ వండండి, నూనెలు లేకుండా ఉప్పులు లేకుండా చప్పగా వండండి. ఎక్కువ కూరలు తినండి పుల్కాల్లో, అన్నం కొంచెం పెట్టుకుని పెరిగేసుకోండి. ఆరోగ్యం కోసం ముడి బియ్యం, ఆరోగ్యం కోసం ఆడించిన పిండి, ఆరోగ్యం కోసం కందిపప్పు పెసరపప్పు వేసి ఆకుకూర, నూనెలు ఉప్పులు మాంతనం ఆరోగ్యం కోసం. ఎందుకు రాదు మీకు ఆరోగ్యం? ఇలా చేయండి. సాటర్డే సండే వస్తే తెల్లటి బియ్యం తినండి కావాలంటే, ఆకుకూరలు మానేయండి, పుల్కాలు మానేయండి, రైస్ ఐటమ్సే వండుకోండి, వెరైటీలు ఎంజాయ్ చేయండి.
కానీ 5 days అన్న ఇట్లా పెట్టుకోండి. మీకు ఈ డిఫరెన్స్ చూసుకోండి. ఇలా తిని ఆఫీస్కి వెళ్ళారు మండే టు ఫ్రైడే, సాటర్డే ఉప్పు నూనెలు వేసిన భోజనం తిని వెళ్ళారు, డిఫరెన్స్ చూసుకోండి. ఇవి తిన్న మోషన్ చూసుకోండి, ఆహారాలు తిన్న మోషన్ చూసుకోండి, మీకు తెలుస్తుంది. రోజు డిన్నర్లో 5ంటికి ఏదైనా జ్యూస్ తాగి 6:30 7:00కల్లా ఓన్లీ ఫ్రూట్స్ తినండి. సాటర్డే సండే వస్తే జ్యూస్ మానేసేయండి, డైరెక్ట్గా బజ్జీ, సమోసా, చాటు, కట్లెట్, పానీపూరి తినేయండి. ఆ 2 రోజులు ఎంజాయ్ చేయండి. అయితే రెస్టారెంట్కి వెళ్ళి మీకు కావాల్సినవన్నీ కొనుక్కు తినండి, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ 2 రోజులు ఇలా చేయండి. ఇలా 2 రోజులు ఎంజాయ్ చేసినందుకు మండే ఫాస్టింగ్ పెట్టండి. ఈ 2 రోజులు ఎంజాయ్ చేసిన excess calories, excess waste food అంటే ఆయిల్, ఉప్పులు, మసాలాలు, జంక్ ఫుడ్లో వెళ్ళిన కెమికల్స్ ఇవన్నీ బాడీ నుంచి బయటకు వచ్చేస్తాయి. వెయిట్ పెరగరు, కఫాలు, రొంపల జలుబులు, ఇన్ఫెక్షన్స్ రావు. కనీసం 4 రోజులు శరీరం కోసం మంచి పౌష్టికాహారం తిన్నట్టు అవుతుంది. మంగళవారం నుంచి శుక్రవారం దాకా, లేకపోతే 5 రోజులు అంటే మంగళవారం నుంచి శనివారం వరకు. శని ఆదివారాలు ఎంజాయ్ చేశారంటే మండే ఫాస్టింగ్. మీ దినచర్య ఇలా మార్చుకోండి. పిల్లలకి ఇట్లాంటి ట్యూన్ చేయండి, మెంటల్లీ మేకప్ చేయండి. పిల్లలు బ్రతికినన్నాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు, దానికంటే ముందు బ్రతికినన్నాళ్ళు ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. పేరెంట్స్కి ఇలాంటి అవగాహన ఉంటే పిల్లల్లో ఇలా మార్పులు వచ్చేస్తాయి. అందుకని ఈ రోజుల్లో మన అలవాట్లు ఇట్లా మారకపోతే అన్నీ ఉంటాయి, ఆరోగ్యం మాత్రం ఉండదు. కాబట్టి అలాంటి మహాభాగ్యమైన ఆరోగ్యాన్ని మనందరం సొంతం చేసుకోవటానికి మన దినచర్యలో ఇలాంటి మార్పులు చేసుకుందామని ఆశిస్తూ అందరికీ సెలవు. నమస్కారం.